మానవత్వం మూర్తీభవించిన స్థితప్రజ్ఞుడు, నూతన ఆర్థిక విధానాల రూపశిల్పి, బహుభాషా కోవిదుడు భారత మాజీ ప్రధాని పీవీ నరసింహారావు నూట నాలుగవ జయంతి వేడుకలు రాష్ట్ర వ్యాప్తంగా ఘనంగా జరుగుతున్నాయి. హైదరాబాద్ నెక్లెస్ రోడ్లోని పీవీ ఘాట్లో ప్రముఖులు, పీవీ కుటుంబ సభ్యులు ఆయనకు నివాళులర్పించారు. దేశానికి ఆయన చేసిన సేవలను స్మరించుకున్నారు. భారత మాజీ ప్రధాని పీవీ నరసింహారావు నూట నాలుగవ జయంతి వేడుకలు హైదరాబాద్లో ఘనంగా నిర్వహించారు. దేశం క్లిష్ట పరిస్థితుల్లో ఉన్న సమయంలో పీవీ నరసింహారావు ప్రధానిగా బాధ్యతలు స్వీకరించి ఆర్థిక సంస్కరణలతో దేశగతిని మార్చారని ప్రముఖులు కొనియాడారు. హైదరాబాద్ గాంధీ భవన్లో ఆయన చిత్రపటానికి పూలమాల వేసి పలువురు కాంగ్రెస్ నేతలు నివాళులర్పించారు. నెక్లెస్ రోడ్లోని పీవీ ఘాట్ వద్ద మంత్రులు భట్టి విక్రమార్క, వివేక్ వెంకటస్వామి, కొండా సురేఖ, పొన్నం ప్రభాకర్లు పీవీ నరసింహారావుకి నివాళులర్పించారు.
ఓం సప్తాస్య ఓం శాంతి శాంతి శాంతి.
భారతదేశ ఆధునిక చరిత్రను విప్లవాత్మక రీతిలో మాజీ ప్రధానమంత్రి పీవీ నరసింహారావు మలుపు తిప్పారని మంత్రులు కొనియాడారు. దేశంలో ఆర్థిక సరళీకరణను ప్రవేశపెట్టడంలో, విదేశాంగ విధానాన్ని బలోపేతం చేయడంలో, విద్యారంగాన్ని ముందుకు తీసుకెళ్లడంలో పీవీ చేసిన సేవలు అనుసరణీయమని ప్రశంసించారు. పీవీ నరసింహారావు జీవితం తెరిచిన పుస్తకంగా అభివర్ణించిన మంత్రులు వచ్చే జయంతి నాటికి పీవీ స్వగ్రామం వంగరలో స్మారక భవనాన్ని అందుబాటులోకి తెస్తామని తెలిపారు.
సంస్కరణలకు సంబంధించి ఆనాటి ప్రధాని శ్రీమతి ఇందిరాగాంధీ గారు తీసుకొచ్చినటువంటి ఆ సంస్కరణల్ని ఆనాడు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా పెద్ద ఎత్తున భూ సంస్కరణల్ని అమలు చేసి సమసమాజ స్థాపన కోసం పునాదులు వేసినటువంటి గొప్ప పరిపాలనా దక్షుడు శ్రీ పివి నరసింహారావు గారు. ఈనాటికి కూడా సమాజంలో అసమానతలు లేనటువంటి పరిస్థితులు తీసుకొని రావాలని ఎవరు ఆలోచన చేసినా ఆనాడు పివి నరసింహారావు గారు వేసినటువంటి పునాదులే దానికి మార్గదర్శకంగా నిలబడతాయి.
దేశ ఖ్యాతిని నిలబెట్టడానికి ప్రజాస్వామ్యంలో అనేకమైనటువంటి సంస్కరణలు, వారు మానవ వనరుల శాఖ మంత్రిగా ఉన్నప్పుడు విద్యకు సంబంధించినటువంటి అనేక స్ఫూర్తిదాయక నిర్ణయాలు, నవోదయ విద్యాలయ సంఘటన కావచ్చు, కేంద్రీయ విద్యాలయ సంఘటన కావచ్చు, అనేకమైనటువంటి అంశాల్లో వారు మార్గదర్శకులు నిలిచినారు. మరి ప్రధానమంత్రిగా అయిన తర్వాత దేశం తన కాళ్ళ మీద నిలబడడానికి ఆర్థిక సంస్కరణలు తీసుకొచ్చి ఈరోజు ప్రపంచ దేశాలకు మార్గదర్శిగా మారినారు. గతంలో కొంత ప్రయత్నం జరిగింది. వంగర గ్రామంలో వారి మెమోరియల్గా కొంత నిర్మాణాలు చేపట్టాలనే ప్రయత్నం జరిగింది. అది పూర్తి కాలేదు. ఇప్పుడు ఆ పనులన్నీ పూర్తి చేసే దిశల కార్యక్రమం కొనసాగిస్తాను. వచ్చే జయంతి లోపల దాన్ని ప్రజల ముందు తీసుకొచ్చి ఒక మెమోరియల్ ఘాట్తో పాటుగా నాలెడ్జ్ సెంటర్గా అక్కడ ఉండే ప్రాంతంలో అందరికీ కూడా ఈ ప్రాంత బిడ్డ ఏ విధంగా ఎదిగినాడు అనేటువంటి ఒక ప్రదర్శనతో పాటుగా అంతా ఇన్ఫర్మేటివ్ ఉండే విధంగా ఏర్పాటు చేస్తా ఉన్నాం.
మరి పివి నరసింహారావు గారు ఒక తెరిచిన పుస్తకము. ఆయన గురించి చెప్పాలంటే మరి ఎంత సేపైనా కూడా సమయం సరిపోదు. భారతదేశాన్ని మరి ఒక కష్టకాలంలో బయటపడేసి భారతదేశానికి ప్రపంచ పటంలో ఒక గుర్తింపు తీసుకురాగలి తీసుకురాగలిగారు అంటే అది పివి నరసింహారావు గారు వల్లనే అయ్యింది. మరి లిబరలైజేషన్, గ్లోబలైజేషన్ తీసుకొచ్చి ఈరోజు బయట నుంచి ఎన్నో రకాల కంపెనీలు మన దేశానికి వచ్చి ఉద్యోగ విద్యా అవకాశాలు కల్పించే దిశగా వారు మన దేశాన్ని ముందుకు నడిపించడం జరిగింది. ఆర్థికంగా రిఫార్మ్స్ తీసుకొచ్చి మనను భారతదేశాన్ని ప్రపంచ పటంలో మరి నాలుగవ స్థానంలో నిలబెట్టినటువంటి ఘనత కూడా పివి నరసింహారావు గారిది.
పివి నరసింహారావు నూట నాలుగవ జయంతి సందర్భంగా బీఆర్ఎస్ కార్యాలయంలో నిర్వహించిన జయంతి వేడుకల్లో మాజీ మంత్రి హరీష్ రావు, పివి కుమార్తె ఎమ్మెల్సీ వాణిదేవి సహా పలువురు నేతలు పాల్గొన్నారు. పివి ఘాట్లో నిర్వహించిన జయంతి ఉత్సవాల్లో మాజీ మంత్రి తలసాని శ్రీనివాస్ యాదవ్ పాల్గొని అంజలి ఘటించారు. దేశాన్ని కష్టకాలంలో ఆర్థిక సంస్కరణలతో గట్టెక్కించేందుకు ఆయన చేసిన సేవలు మరువలేనివని బీఆర్ఎస్ నేతలు కొనియాడారు. రైతుల సంక్షేమం కోసం అనేక సంస్కరణలు తీసుకొచ్చారని పివి కుమార్తె వాణిదేవి వెల్లడించారు.
కూలీ రైతు కావాలి. ఒక ఎకరం ఉన్నా కానీ ఆత్మవిశ్వాసంతో ఎంతో ధైర్యంగా నేను కూలీని కాదు, నేను రైతుని అనే ఒక ధైర్యం కలిగించడానికి భూ సంస్కరణలకు ఆద్యుడైనారు. దానివల్ల తన పదవి పోయినా మానే, కానీ ప్రతి ఒక్కరికి భూమి దక్కాలని అదే సంస్కరణల మీద మనం రకరకాలుగా మనం ప్రతిసారి ఒక ఇరవై ముప్పై ఏళ్లకు మనం మళ్ళీ కొన్ని కొన్ని సంస్కరణలు దాన్ని సవరించుకుంటూ పోతున్నాం. పేర్లు వేరే పెడుతున్నాం కానీ బేసెస్ అవి ఫౌండేషన్ మాత్రం ఆయన వేసినవి. దేశం అసలు భారతదేశం అంటూ ఇక్కడ ఉంది స్పెషల్లీ హ్యూమన్ రీసోర్స్ లిబరలైజేషన్, ఈ రెండిటి వల్ల విదేశాలతోని మంచి అనుబంధం ఏర్పడి ప్రపంచ పటంలో ఒక భారతదేశానికి ఒక ప్రత్యేకమైన స్థానాన్ని కల్పించిన మహనీయుని ఇవాళ పుట్టినరోజు ఇలా జరుపుకోవడం చాలా సంతోషంగా ఉంది.
ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా, దేశ ప్రధానిగా పివి సేవలను కాంగ్రెస్ పార్టీ పూర్తిగా విస్మరించిందని బీజేపీ ఎంపీ లక్ష్మణ్ మండిపడ్డారు. పివి ఘాట్ వద్ద పలువురు బీజేపీ నేతలు మాజీ ప్రధానికి అంజలి ఘటించారు. మరణానంతరం ప్రధానులకు దక్కాల్సిన గౌరవం గతంలో దక్కలేదని లక్ష్మణ్ దుయ్యబట్టారు. పివి నరసింహారావు సేవలకు గుర్తుగా పార్టీలకు అతీతంగా బీజేపీ ప్రభుత్వం ఆయనను భారతరత్నతో గౌరవించిందని గుర్తు చేశారు.
వారి పట్ల గర్వంగా ఈ రాష్ట్రమంతా కూడా పరిగణిస్తూ వారి సేవలను పురస్కరించుకొని ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ప్రభుత్వము భారత రత్న అవార్డు వారికి మరి ఇవ్వడమేతుందో నిజంగా ఇవాళ గర్వపడతా ఉన్నాం. వాస్తవంగా గత ప్రభుత్వాలు వారి సేవలు విస్మరించి వారిని రాజకీయంగా ఇబ్బందులకు, ఇక్కట్లకు గురి చేశారో చివరి అంతిమ క్రియలు కూడా ఆ యొక్క గౌరవాన్ని పొందకుండా భారత రత్న కూడా ఇవ్వకపోవడం, పార్టీలకు అతీతంగా మరి పివి నరసింహారావుని గుర్తించడం, గౌరవించడం అది అందరికీ గౌరవంగా మనం భావిస్తూ వారి అడుగుజాడలు నడవడానికి అంకిత భావంతో పనిచేస్తారని మరి జయంతి సందర్భంగా శుభాకాంక్షలు.